సోషల్ మీడియాలో ఎంత వైరల్ అయిందో చూడొచ్చు మనం. అంటే పోలీసు వాళ్ళు నానా మాటలు మాట్లాడుతూ ఆయనను కొట్టినటువంటి విజువల్స్ ఈరోజు తెలంగాణ యావత్ ప్రజల్ని కూడా కదిలిస్తూ ఉంది, నిరుద్యోగ యువతని కదిలిస్తూ ఉంది. అరే ఇంత కొట్టుడు ఏంది, 10 ఏళ్ల తర్వాత ఈ మళ్ళీ ఈ పోలీస్ రాజ్యం ఏందని చెప్పేసి కూడా మనకు ఒక స్పష్టమైనటువంటి ఒక సోషల్ మీడియాలో ఒక అదైతే వస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో కూడా కొంతమంది ఆయనతో పాటు నిన్న ఉన్న వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. తమ్ముడు, మీరు ఎన్ని గంటలకు వచ్చారు అసలు కరెక్ట్ ఓయి?
మేము ఓయూకి 1:30, 2 గంటల మధ్యలో వచ్చినామన్న. అయితే అప్పటికే అక్కడ దాదాపు ఒక 500 మంది పోలీస్ వాళ్ళు అక్కడ ఉన్నారు.
ఉన్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒక యూనివర్సిటీకి పోలీసులు రాకూడదు. ఎందుకంటే ఒక యూనివర్సిటీకి ఛాన్సలర్ అనేటోరు గవర్నర్ ఉంటారన్న. కాబట్టి యూనివర్సిటీలో అసలు గవర్నర్ పర్మిషన్ తీసుకొని పోలీస్ వాళ్ళు రావాలి. అట్లాంటిది ఈ congress ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యాలయాల మీద, విద్యార్థుల మీద దాడులు విపరీతంగా పెరిగిపోయినాయి అన్న. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఇంకా పోలీస్ వ్యవస్థ సిగ్గుపడాలన్న. ఎందుకంటే విద్యార్థి నాయకుల మీద, నిరుద్యోగుల మీద దాడులు చేసి వాళ్ళని తీవ్రంగా గాయాలపాలు చేస్తుర్రు. ఇది ప్రజాపాలన కాదన్న, ఇది కక్షపూరిత పాలన ఇది. ఇంకో ఇప్పుడు చూడన్న, 6 నెలలు అవుతుంది. 6 నెలల నిరుద్యోగులు కొన్ని వేల మంది రోడ్ల మీదకి ఎక్కిరు. ఇదే ఇంకా 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు పోతే మన తెలంగాణ పరిస్థితి ఏమవుతుందన్న, నిరుద్యోగుల పరిస్థితి ఏమవుతుంది, విద్యార్థుల పరిస్థితి ఏమవుతుందన్న, అసలు తెలంగాణ ఎటువైపు పోతుందన్న? అసలు గత 10 సంవత్సరాలలో ఒక్కసారన్న నిరుద్యోగులు ధర్నా ఈ మాదిరిగా ధర్నా చేయడం ఇప్పుడు నేను చూసిరా? సరే, పోలీసు వాళ్ళు ఈ విధంగా కర్ఫ్యూ చేయడం చూసిరా? ఒక్క విద్యార్థి పైన నన్న పోలీసు వాళ్ళు చేతి పెట్టడం చూసిరా? చూడలేరు కదా. ఈ congress ప్రభుత్వం అన్న హీన ప్రభుత్వం ఇది. ఎందుకంటే దాదాపు ఈ గత 60 సంవత్సరాలలో కూడా మనం చూసుకున్నట్టయితే తెలంగాణ తొలిదశ ఉద్యమంలో 1969లో దాదాపు 369 మంది స్టూడెంట్స్ని indhira gandhi వాళ్ళపైన మన ఫైరింగ్ చేసి చంపేపించింది వాళ్ళని. అంతేకాకుండా రెండో దశ ఉద్యమంలో 1200 మంది విద్యార్థులని కడుపులో పెట్టుకున్న పార్టీ congress పార్టీ. మళ్ళీ వాళ్ళు ఏం మాట్లాడతారంటే విద్యార్థులకి brs ప్రభుత్వము ఉద్యోగాలు ఇవ్వాలని మాట్లాడతారన్న. వీళ్ళు గత 10 సంవత్సరాలు ఉన్నప్పుడు వీళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు 23,000 అన్న, 23,000. అది కూడా కంబైన్డ్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో. అది మనం విభజించి చూస్తే మన తెలంగాణకు వచ్చి 10,000 జాబ్లు వచ్చినాయన్న. అదే గత brs పాలన 10 సంవత్సరాల పాలన మనకు వచ్చినాయి 2 లక్షల జాబ్లు అన్న. అంతేకాకుండా IT సెక్టార్లో ఇండియాలోనే ఆల్మోస్ట్ ఫస్ట్ ప్లేస్లో ఉంది మన తెలంగాణ అన్న. 44% of IT jobs are like generated in Telangana అన్న. ఇంతగానం యువతకు మనము జాబ్లు ఇచ్చినామన్న. ఈ congress ప్రభుత్వం దాదాపు వచ్చి 8 నెలలు అవుతుందన్న. ఒక్కటన్నా లైక్ IT jobs అనేవి వచ్చి IT companies వచ్చినాయి అన్న. ఇప్పుడు మీరు చూసిరా అసలు? లేవా?
జాబ్స్ ఎన్ని ఇచ్చిండన్న రేవంత్ రెడ్డి? తిప్పి కొడితే ఎన్ని ఇచ్చిండన్న? గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3కి 2500 జాబ్లు ఇచ్చిండు. mega dscకి ఆల్రెడీ kcr గారు 5000 జాబ్లు ఇచ్చిండు. ఇంక ఈయననేమో 6000 జాబ్లు కలిపి 11,000 చేసిండు. ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నా అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నీకు సిగ్గుండాలి. నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వేమన్నా కోచింగ్ సెంటర్లకు నువ్వు పైసలు కడుతున్నావా? కోచింగ్ సెంటర్లకు పైసలు కడుతున్నా అన్న? కోచింగ్ సెంటర్లు కొన్ని వేల కోట్లు కొట్టేయడానికి కిరాయి గుండాలను పెట్టి ఉద్యమం చేపిస్తారు, ధర్నాలు చేపిస్తున్నారు అంటున్నావు. చేపిస్తుంది వాళ్ళు కాదు, ఇది రేవంత్ రెడ్డి తప్పుతో పట్టియానికే ఆ కోచింగ్ సెంటర్ల మీద నూకుతున్నాడు అన్న ఇదంతా.
అదే ఏం జరిగింది?
ఇది
ఎక్కడ మిమ్మల్ని అక్కడి నుంచి అరెస్ట్ చేసుకొని ఎక్కడ తీసుకుపోయిండ్రు?
మమ్మల్ని దాదాపు ఒక గంట సేపు పాటు మొత్తము సిటీ అంతా తిప్పిరన్న. తిప్పి లాస్ట్కి అఫ్జల్గంజ్ పిఎస్లో తీసుకొచ్చి కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి అక్కడ దాదాపు చాలామందికి మన ప్రశాంత్కి, అంతేకాకుండా ప్రశాంత్తో పాటు ఉన్న చాలామందికి కూడా సివియర్ ఇంజురీస్ అయిపోయినాయి. అప్పటికే బ్లడ్ క్లాట్ అయిపోయింది, ఇంకా ఫేసెస్ అన్నీ స్వెల్ అయిపోయినాయి. సో మేము అప్పటికి రిక్వెస్ట్ చేస్తున్నాము, మేము అక్కడ ఉన్న ఎస్ఐ గారిని, సిఐ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము, హాస్పిటల్కి పంపించండి, ఏమైనా అయితే ప్రాబ్లం అయితే మళ్ళీ లైక్ ఏమన్నా లైక్ వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం అయిందనుకో, సివియర్ ప్రాబ్లం అయిందనుకో మీరే ఫేస్ చేయాల్సి వస్తుంది అంటే వాళ్ళు ఏమంటారు అంటే మాకు ఏసీపీ నుంచి ఆర్డర్స్ ఉండాలని చెప్పి అంటారు. ఏసీపీ నుంచి అంటే ఒకవేళ మనిషి చచ్చిపోతే అన్న ఇప్పుడు పరిస్థితి ఏందన్న?
ఏసీపీ ఆర్డర్ ఉండాలి అప్పుడు కూడా.
మనిషి చచ్చిపోతే ఏందన్న పరిస్థితి? ఇట్లుందన్న congress పాలన.
అంతేనా?
విద్యార్థులు అసంతృప్తితో ఉన్నారు, ప్రజలు కూడా అసంతృప్తితో ఉన్నారు అన్న.
భయపడతారా ఈ దాడులతోటి తోటి అవుతారా?
తెలంగాణ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే తెలంగాణ ప్రజలకి ఇవన్నీ కామన్ అన్న. గత ప్రభుత్వాలు ఎంతో మంది కూడా తెలంగాణ ఉద్యమకారుల మీద, తెలంగాణ నిరుద్యోగుల మీద ఎంతో ఒత్తిడి తెచ్చి వాళ్ళ మీద దాడులు చేసారు. కానీ ఎంత కష్టమైనా కొట్లాడి తెలంగాణ తెచ్చుకుంటాం. ఇప్పుడు ఎట్లా ఆగుతామన్నా? ఆగం, మేము ఆగేది.
ఇది మొత్తానికి ఎంత దాడులు చేసినా ప్రభుత్వ అండదండలతో పోలీసులు కానీ ఇంకెవరు కానీ ఏది మా మీద చేసినా కూడా మేము మా పోరాటం మాత్రం ఆగమని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి ఈరోజు అయితే ఒక దయానీయమైన పరిస్థితి. అంటే పోలీసులు అన్న వాళ్లకు పిల్లలు ఉంటారు, వాళ్లకు ఒక ఎదిగిన పిల్లలు వస్తారు, వాళ్ళ కొడుకులు రేపు ఉద్యోగాల కోసం కూడా ప్రయత్నం చేస్తారు. వాళ్ళందరి కోసం ఫైట్ చేస్తున్నటువంటి, మొత్తం నిరుద్యోగుల కోసం ఫైట్ చేస్తున్నటువంటి ఈరోజు ఈ యొక్క అభ్యర్థులు అయితేనేంది, లేకపోతే దాడికి గురైన వాళ్ళు, పోలీసులే రక్షించాల్సిన, దాడుల నుంచి రక్షించాల్సిన పోలీసులే ఈరోజు భక్షకులు అని చెప్పేసి ఈ రేంజ్లో కొట్టేసి పాపం చూడొచ్చు, ఆసుపత్రిలో పాలు చేస్తున్నటువంటి ఈ కథ. దీన్ని మాత్రం ఖచ్చితంగా తెలంగాణ సమాజం లేకపోతే తెలంగాణ మొత్తం కూడా ఒక ముక్త కంఠంతో ఖండించాల్సిన అవసరం ఉంది. రానున్న రోజుల్లో ఈ పోలీసుల దాష్టికాలకు ఒక చరమగీతం పాడాలంటే ప్రభుత్వం పునరాలోచించుకొని ఇక్కడ నిరుద్యోగుల సమస్యలను కానీ, లేకపోతే ఇటు రైతుల సమస్యలను కానీ, లేకపోతే ప్రజల సమస్యలను కూడా ఎప్పటికప్పుడు పట్టించుకుంటూ వాళ్ళకి ఎలాంటి ఆటంకం కలిగకుండా ఇట్లాంటి విద్యార్థి నాయకుల మీద అయితేంది, లేకపోతే ఇట్లాంటి నాయకుల మీద దాడులు చేయడం మాత్రం ఖచ్చితంగా కూడా గర్వనీయమైతే కాదు. యాజ్ ఎ జర్నలిస్ట్గా నేను నిన్న ఓయూకు వేదికగా చూస్తున్న సందర్భంలో కూడా నా ముందే ఆ దాడి జరిగింది. ఆ దాడి జరిగిన తర్వాత ఎట్లా కొడుతున్నారు అనేది కూడా నేను చెప్పే ప్రయత్నం కూడా అక్కడ కూడా నిన్న కూడా చేసిన. మొత్తానికైతే ఇది ఈ brs పార్టీకి సంబంధించినటువంటి బీఆర్ఎస్వి నాయకులపై నిన్న ఏదైతే పోలీసులు చేసిన దాష్టికానికి ఒక పరాకాష్ఠగా చెప్పుకోవచ్చు. రానున్న రోజుల్లో ఏది ఏమైనా కూడా మేము ప్రశ్నించే గొంతుకలం కాబట్టి ఖచ్చితంగా మేము ఈ నిరుద్యోగుల సమస్యలను కనుక ప్రభుత్వం పూర్తి చేయకపోతే, లేకపోతే వాళ్ళని సమస్యలను పరిష్కరించకపోతే మాత్రం ఇదే విధంగా ఫైట్ చేస్తాం. ఇట్లాంటి దాడులకు మేము ఎట్లాంటి వెరవమని చెప్పేసి కూడా స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ కిరణ్తో కలిసి పండరి, రామంతపూర్ నుంచి.